హలో అండి, welcome to my channel Vijaya Rangoli. నేను మీ విజయ. ఇవాళ మనం ఒక్క కప్పు పల్లీలతోని మంచి లడ్డూలు అయితే ప్రిపేర్ చేసాము. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, ఎంత తిన్నా కూడా అస్సలు బోర్ కొట్టదు, అంత బాగుంటాయి. తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది. ఈవినింగ్ టైంలో పిల్లల కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం కదా, సో ఈ విధంగా లడ్డూలు అయితే చేసి పెట్టండి. హెల్త్కి హెల్త్ చాలా బాగుంటుంది. ఇంకా ఈ పల్లీలు పిల్లలకి పల్లీలు బెల్లము హెల్త్కి చాలా మంచిది కదా. ఈ విధంగా లడ్డూలు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. అందుకు ఒక కప్పు పల్లీలు అయితే తీసుకోవాలి. ఇందులో ఏమైనా పాడైపోయిన పల్లీలు కనుక ఉంటే తీసేయండి, ఎందుకంటే మళ్ళీ టేస్ట్ అంతా పాడైపోతుంది. మంచి పల్లీలు మాత్రమే తీసుకొని ఈ విధంగా కడాయిలో వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేయండి. ఇలాగ కలుపుకుంటూనే ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెట్టి తొందరగా మాడిపోతాయి, కానీ అంత టేస్టీగా ఉండవు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వీటిని ఇలా వేయించండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఇలాగ వేయిస్తే మంచి టేస్ట్ వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే కనుక లోపల వరకు పల్లీలు మంచిగా వేగుతాయి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని ఆరబెట్టేసుకుందాము. తర్వాత ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నాము. పల్లీలు అటుకుల కాంబినేషన్లో చేస్తున్నాం కాబట్టి సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా ఈ రెసిపీ ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. అదే కడాయిలో ఇలాగ అటుకులు వేసి ఇలాగ ఒకసారి అయితే వేయించాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనం చేతితో నలిపితే కనుక విరిగిపోవాలి, అలా వేయించుకుంటే సరిపోతుంది అటుకులని. వీటిని కూడా లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. సో వీటిని కూడా వేగిన తర్వాత పక్కకైతే తీసేసుకుందాము. పల్లీలు మొత్తం ఈ విధంగా చల్లారిన తర్వాత వీటికి ఉన్న పై పొట్టు మాత్రం తీసేయాలి. మొత్తం తీయాల్సిన అవసరం లేదండి, కొన్ని కొన్ని ఉంచుకొని కొన్ని తీసేస్తే సరిపోతుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక కప్పు పల్లీలకి ఒకటిన్నర బెల్లం అయితే తీసుకోవాలి. మనం స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇలాగ ఒకటిన్నర తీసుకోండి, లేదు కొంచెం తక్కువ తీసుకోవాలి అనుకుంటే కనుక ఒక కప్పు కంటే కొంచెం ఎక్కువగానే తీసుకోండి. బెల్లం ఒక బౌల్లో వేసి హాఫ్ కప్పు నీళ్లు పోసి ఈ బెల్లాన్ని మంచిగా కరిగించుకోవాలి. ఇలాగ కరిగిపోతే సరిపోతుంది, పాకం ఏమీ అవసరం లేదు. దీని అయితే పక్కన పెట్టేసుకోవాలి. నేను ఒక కప్పున్నర బెల్లం అయితే తీసుకున్నాను. ఈ పల్లీలను అయితే మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మధ్యలో ఆపుకుంటూ బరక బరకగా చూసుకుంటూ కలుపుకుంటూ మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా అయితే చేసేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా అవసరం లేదు, అలాగని పలుకులు పలుకులుగా కూడా కాదండి, ఒక మాదిరిగా అయితే చేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా మెదిగిన తర్వాత పల్లీలు మెదిగినాక అందులో అటుకులు వేసి ఈ రెండు మిక్సీ అయితే పట్టేసుకోండి. సో ఈ విధంగా పల్లీ పొడి వస్తే సరిపోతుంది.
వీటిని పక్కన పెట్టేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకోవాలి. అందులో కొద్దిగా ఒక్క స్పూన్ అంత నెయ్యి వేసుకొని అందులో మీకు దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి వేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేశాక ఈ బెల్లం నీళ్ళు అయితే ఉంటాయి కదా, అవి ఈ కడాయిలోకి అయితే వడగట్టుకొని పోసుకోండి. బెల్లం పాకంలో ఏదైనా నలకలు ఉంటే కనుక అవన్నీ పోతాయి. మరి పాకం అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ విధంగా బెల్లం నీళ్ళు మరుగుతున్నప్పుడు ఒక రెండు చెంచాలు ఎండు కొబ్బరి పొడి అయితే యాడ్ చేసుకోండి. ఇది వేసుకొని ఒక వన్ మినిట్ ఇలాగా మరగనివ్వండి. ఆ తర్వాత ఇందులోకి మనం పల్లీలు మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పల్లి పిండిని అయితే కడాయిలో వేసేసుకోవాలి. సో ఈ విధంగా కడాయిలో వేసుకొని ఇలాగ కలిపేసుకోండి. ఒక్క ఫైవ్ మినిట్స్లోనే ఇది మొత్తం మంచిగా దగ్గర పడిపోతుంది. దీంట్లో మనం ఎటువంటి నెయ్యి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది మంచిగా దగ్గర పడే కొద్దీ పల్లీలో ఉన్న ఆయిల్ మంచిగా కుక్ అయిపోయి అదే ఎక్కువ అయిపోతుంది. సో ఈ విధంగా దగ్గర పడ్డాక కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగా కలిపేసుకొని దగ్గర పడ్డాక ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే, మరీ చల్లగా కాకుండా వేడిగా లేకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ విధంగా లడ్డూలు అయితే చుట్టేసుకోండి. ఇంకంతేనండి. ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇలాగ మొత్తం లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవాలి. అంతేనండి. ఒక్క కప్పు పల్లీలు, ఒక కప్పు అటుకులు, ఒకటిన్నర బెల్లం ఇవి ఉంటే సరిపోతాయి. ఎక్కువ శ్రమ అవసరం లేదు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చు. స్క్వేర్ షేప్లో అంటే స్క్వేర్ షేప్లో చేసుకోవచ్చు. లేదు అంటే కేక్ లాగా కూడా ఒక బాక్స్లో వేసి రివర్స్లో చేసి కేక్ పీసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. బట్ ఈ విధంగా లడ్డూలాగా చేసిస్తే కనుక పిల్లలు ఎంచక్కా తినేస్తారు ఒకటొకటి అనుకుంటూ. అందుకోసమని నేను ఈ విధంగా లడ్డూలు అయితే చుట్టాను. సో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, గట్టిగా అస్సలు ఉండవండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అలా ఉంటాయండి. Thank you.